హాయ్ అండి, ఈసారి గెనసగడ్డల్ని చుక్క నీళ్లు పోయకుండా ఇలా ఉడికించుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని పది నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకొని శుభ్రంగా కడిగి రెండు వైపులా చివర్లు ఇలా కట్ చేసుకోండి. ఈ గెనసగడ్డలకి కొన్ని పుచ్చులు ఉంటాయండి, సో చూసుకొని వేస్టేజ్ అంతా తీసేసి నీట్గా మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. నేను చిన్న కుక్కర్లో వేస్తున్నానండి. మీకు కుక్కర్ వద్దనుకుంటే నార్మల్ గిన్నెలో వేసి కూడా పది నిమిషాలు మూత పెట్టి మగ్గించవచ్చు ఇదే ప్రాసెస్లో. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తురిమిన బెల్లం వేసుకోండి. గడ్డలు లేకుండా బెల్లం బాగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు రెండు స్పూన్లు ఫుల్గా నెయ్యి వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఐదే ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక్క విజిల్ కూడా రావద్దు, ఆ వేడికే స్టీమ్ అయిపోతాయి. కుక్కర్కి ఎయిర్ అంతా పోయిన తర్వాత చూడండి, ఓపెన్ చేస్తున్నాను, చక్కగా ఉడికిపోయినాయి. పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. మనం శుభ్రంగా కడిగి బెల్లం నెయ్యి వేసాం కాబట్టి ఇలాగైనా తినేసేయచ్చు. వద్దనుకుంటే పొట్టు తీసేసుకొని అడుగున ఆ ప్యాన్లో కొంచెం బెల్లం సిరప్ ఉంటుంది, అది పైన స్ప్రెడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోండి. పెద్ద పాత్రలో వేసుకొని మరిన్ని నీళ్లు పోసుకొని గంటలు గంటలు ఉడికించుకునే కన్నా ఇలా స్టీమ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి గెనసగడ్డలు.
టేస్ట్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. మరి మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching Rajani recipes and ideas.